ప్రియమైన క్రైస్తవ సహోదరి సహోదరులారా, రేడియో వేరితాస్ ప్రేక్షకులారా, ఈనాడు మనం యేసు పవిత్ర తిరుహృదయ మహోత్సవాన్ని కొనియాడుతూ ఉన్నాం. మన జీవితంలో హృదయం ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది, ప్రత్యేకమైన పాత్రను పోషిస్తూ ఉంది. హృదయాన్ని బట్టి మనిషి ప్రవర్తనను మనం అంచనా వేయచ్చు. మన హృదయం మంచిగా ఉంటే మన ఆలోచనలు మంచిగా ఉంటాయి, మన ప్రవర్తన మంచిగా ఉంటుంది, మన నడవడిక మంచిగా ఉంటుంది, మన మాట తీరు మంచిగా ఉంటుంది, మన ఆలోచన విధానం మంచిగా ఉంటుంది. మనము సమాజంలో ఇరుగు పొరుగు వారిని కలుపుకునే విధానం, సామాజిక బాధ్యత, ఇవన్నీ కూడా మన హృదయం పైనే ఆధారపడుతూ ఉంటుంది. కనుక ఈనాడు యేసు పవిత్ర తిరుహృదయాన్ని కొనియాడుతున్న మనమందరం కూడా యేసు ప్రభు హృదయాన్ని గురించి ధ్యానం చేసుకుందాం. దైవ కుమారుడైనప్పటికీ, త్రిత్వైకంలో రెండో వ్యక్తి అయినప్పటికీ కూడా ఆయన హృదయం మానవాళి రక్షణార్థమై శ్రమించింది, పరితపించింది. మానవుడు తిరిగి దేవుని చెంతకు రావాలని, దైవత్వములో భాగస్థుడు కావాలని ఆయన హృదయం ఎల్లప్పుడూ కూడా అల్లాడినట్టుగా మనకి బైబిల్ గ్రంథం తెలియజేస్తూ ఉంది. ప్రజలను చూసినప్పుడు కాపరిలేని గొర్రెలుగా ఉన్నారని ఆయన హృదయం పరితపించినట్లుగా జీవగ్రంథంలో రాయబడి ఉంది. కనుక ఈనాడు పవిత్ర తిరుహృదయ పండుగను కొనియాడుతున్న మనమందరం కూడా యేసు ప్రభుని పోలిన జీవితాన్ని జీవించమని, యేసు ప్రభు మానవాళి కోసం తనను హింసించిన, ముఖంపై ఉమ్మివేసిన, కొరడాలతో కట్టిన, ఆయనని శిలోమ్రానికి అంటగొట్టిన, భూమికి ఆకాశం మధ్యన మాంసం ముద్దలా వేలాడినప్పటికీ కూడా ఆ హృదయం మానవ రక్షణార్థమై పరితపించింది. మానవులు ఏమి చేస్తున్నారో వారికి తెలియదు, ఇది దైవ చిత్తం కనుక వారిని క్షమించు తండ్రి అని ఆ హృదయం ప్రార్థన చేసింది. కుడి ప్రక్కన ఉన్నటువంటి దొంగవాడు పరితపిస్తూ పశ్చాత్తాపడి యేసు నన్ను నీ యొక్క రాజ్యములు గుర్తుపెట్టుకో అని ప్రార్థన చేసినప్పుడు అతనికి పరలోక రాజ్య ప్రాప్తిని దయచేసింది హృదయం. ఇదే హృదయం నుండి పాలు తేనెలు కారినప్పుడు మానవుడు మరియు దేవుడు మమేకమైనట్టుగా ఆ హృదయం మనకి గొప్ప సూచనను ప్రసాదించింది. అదే హృదయం కారినటువంటి పవిత్ర రక్తం, నీరు ఈనాడు మనలను తల్లి శ్రీసభను ముందుకు నడిపిస్తూ ఉంది, పవిత్రులుగా చేస్తూ ఉంది. మనం చేసిన ప్రతి తప్పును కూడా ఈ హృదయం నుండి జాలువారినటువంటి తిరు రక్తం వల్ల మనం పాపాలను కూడా కడిగివేయబడుతూ ఉన్నాయి. కనుక ప్రయత్నం చేద్దాం, యేసు వలె జీవించుదాం, యేసు వలె ప్రేమించుదాం, యేసు వలె క్షమించుదాం, యేసు వలె మానవ రక్షణార్థం మన వంతుగా శ్రమించుదాం. యేసు పవిత్ర తిరుహృదయ పండుగ మహోత్సవ శుభాకాంక్షలు మనకందరికీ.